Punganur నియోజకవర్గంలో పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసుల ద్వారా నన్ను, నా అనుచరులను ప్రచారం చెయ్యనివ్వకుండా అడ్డుకుంటున్నానని చెప్పి విర్రవీగుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నాను. పుంగనూరు నియోజకవర్గంలో మార్పు కావాలి, అభివృద్ధి కావాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, పారిశ్రామిక అభివృద్ధి జరగాలి, మీలాంటి అరాచక శక్తుల్ని తరిమి కొట్టాలనే ఆశయంతో, లక్ష్యంతో, సంకల్పంతో నేను రాజకీయంగా ముందుకొచ్చాను తప్ప మీలాగా దోపిడీ చేయడానికి, రౌడీయిజం చేయడానికి, అరాచకాలు చేయడానికి రాలేదు. నా సంకల్పానికి ఆ భగవంతుడు ఆశీస్సులున్నాయి, నియోజకవర్గ ప్రజల మద్దతుంది. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని వేధింపులకు గురి చేసినా ఈసారి నా విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముల్లోకాలలో నాకు తిరుగులేదు, ఎదురు లేదు అని చెప్పి విర్రవీగిన పది తలల రావణాసురుణ్ణి ఉడతల సహాయంతో, వానర సైన్యంతో ఆ రాక్షస సంహారం చేసిన శ్రీరామచంద్రుడి లాగే వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు, మహిళలు, యువత, రైతులు చెరుకు రైతు గుర్తుకు వేసే ఓటు ద్వారా మీ అరాచకాలకి, మీ రౌడీయిజానికి, మీ దోపిడీకి అంతం పలికి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా, అందరికీ మంచి చేసే దిశగా వెళ్ళడానికి మరో పదిహేను రోజులు మాత్రమే సమయం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.